అతను క్రికెట్ లో సెంచరీ కొట్టలేదు, టెన్నిస్ టైటిల్ కొట్టలేదు,
బిజినెస్ టైకోన్ కాదు, యూత్ కి ఐకాన్ కాదు.
కానీ ఇప్పుడు అతను రాష్ట్రంలో ఫేమస్ పర్సనాలిటీ అయ్యాడు.
ఎఫ్బీలో, ఎఫ్ఎంలో, ట్విట్టర్లో
ఎక్కడ చూసినా అతనే హాట్ టాపిక్.
అలాంటి సెన్సేషనల్ సెలబ్రిటీ ఆకాష్ నారాయణ గురించి ఈ రోజు ఎన్టీవీలో ఎక్స్క్లూజివ్ గా చూడండి.
ఏంట్రా వెయిటింగ్? మీడియా ఇప్పుడు వెయిట్ చేయకూడదు.
డోర్ ఓపెన్ చేయట్లేదు సార్.
డోర్ ఓపెన్ చేస్తుంటానికి మనం పండక్కొచ్చిన కొత్త ఏంట్రా? మనమే తోసుకుని వెళ్ళాలి.
మేము చెప్పాల్సిందే లేదని చెప్పాం కదా, మళ్ళీ ఏంటి?
మేము అడగాల్సింది చాలా ఉందని చెప్తున్నాం కదా.
అయినా ఎందుకు చెప్పాలండి? అసలు ఎవరు మీరు?
పాల్, అమలా పాల్.
అదేం పేరు?
ఎస్, అమలాపురం పాల్. అందరూ పేరుని షార్ట్ చేసుకుంటారు, నేను ఊర్ని షార్ట్ చేశా.
అబ్బో.
బైదివే, నేను మీ ఇంట్లో అడుగు పెట్టడం మీ అదృష్టం.
నువ్వు ఇక్కడి నుంచి బయటకు వెళ్ళడం కూడా నీ అదృష్టమే.
ఇప్పుడు చెప్పండి, మీ వాడింత ఫేమస్ అవుతాడని మీరు ముందే ఊహించారా?
ప్రకృతి వైపరీత్యాలు ముందే ఊహించగలమా?
సరే, ఆకాష్ మీకేమవుతాడమ్మా?
హెడ్ ఏక్ అవుతాడు.
హెడ్ ఏక్ అవుతాడు, స్టమక్ ఏక్ అవుతాడు. జబ్బుల గురించి నేను అడగటం లేదమ్మా, మీ ఇద్దరికున్న బంధుత్వం ఏంటి అని.
మరిదిలేండి.
మీ కొంపలో అందరింతేనమ్మా? Okay okay okay. మీ మరిది గారు హోమ్ మినిస్టర్ కూతుర్ని పెళ్లి చేసుకుంటారా, చీఫ్ మినిస్టర్ కూతుర్ని పెళ్లి చేసుకుంటారా?
ఎవరితో అవుద్దో తెలియదు గాని పెళ్లి మాత్రం తప్పకుండా అవుతుంది.
అబ్బో, వాడిచ్చిన షాక్ కి ఫ్యామిలీ మొత్తానికి ఫీజులు కొట్టేసినట్టున్నాయి. మనం ఇక్కడ ఉంటే లాభం లేదు, ఏదైనా సందులో పడితే గానీ సెన్సేషన్ క్రియేట్ చేయలేం. కమాన్ షిఫ్ట్. ఆకాష్ నారాయణ ఇక్కడే ఊసేవాడని, ఇక్కడే రాసేవాడని, ఇక్కడ ఆడేవాడని, ఇక్కడ ఊదేవాడని గ్రామస్తులు చెప్తున్నారు.
ఫుటేజ్ ఏ ఛానల్ కి పంపించమంటారు సార్?
ఏ ఛానల్ డబ్బులు ఎక్కువ ఇస్తే ఆ ఛానల్ కి పంపించండి. వాళ్ళకి కావాల్సింది టీఆర్పీ, మనకు కావాల్సింది ఎంఆర్పీ. ఓకే?
అవునండి, ప్రతిపక్ష లీడర్ గానే మాట్లాడుతున్నాను. సీఎం మాట తప్పితే ఊరుకునేది లేదు.
అంటే మీరు సీఎం ఏం డిమాండ్ చేస్తున్నారు?
ఫ్రీ కరెంట్ ఇస్తాం, రుణమాఫీలు చేస్తాం అని వాగ్దానాలు చేయడం కాదు, ఇచ్చిన మాట ప్రకారం పిల్లనివ్వమనండి చాలు, అభినందిస్తాం.
ఏంటయ్యా పిల్లనిచ్చేది? తనే నా అక్క కొడుకు కాదు, అడగ్గానే పిలిచి పిల్లనివ్వడానికి.
అంటే మీడియా ముందు మీరు ఇచ్చిన మాట తప్పుతున్నారా?
ఇచ్చిన మాట తప్పడం, చేసిన సేవలు గుర్తుపెట్టుకోవడం మా పార్టీకి అలవాటు లేదు.
అంటే మీ కూతురునిచ్చి పెళ్లి చేస్తారా?
నేను ప్రేమకు ప్రేమికులకు వ్యతిరేకం కాదు. ముందు మా అమ్మాయి మనసులో ఏముందో తెలుసుకోనివ్వండి.
అది తెలుసుకుందామనే ఇక్కడికి పిలిపించాను.
దేని గురించండి?
అంత అమాయకంగా మాట్లాడకు, మన మధ్య ఉన్న ప్రేమ గురించి.
ప్రేమేంటండి? మన మధ్య ఉంది ఎంప్లాయ్ ఎంప్లాయర్ రిలేషన్ మాత్రమే కదండి.
ప్రేమ లేనప్పుడు నువ్వు నన్నెందుకు సేవ్ చేశావు?
సేవ్ చేయటం నా డ్యూటీ కాబట్టి,
ఓహో, మరి అందరి ముందు చీరెందుకు కట్టావు?
హెల్ప్ చేయటం నా నేచర్ కాబట్టి.
నిజంగా నీ మనసులో ఏం లేకపోతే నాకు ఎందుకు దగ్గరయ్యావు?
దగ్గర అవటం కాదండి, దగ్గరగా ఉన్నాను.
తేడా ఏంటో?
ఎఫెక్షన్కి ప్రొటెక్షన్కి ఉన్న తేడా.
మాటలు మాట్లాడాలన్నా మార్చాలన్నా నీ తర్వాతే ఎవరైనా. అయినా మీరా నేను ఎయిత్ స్టాండర్డ్ నుంచి ఫ్రెండ్స్. మీ లవ్ స్టోరీ గురించి తను ఎప్పుడు చెప్పలేదు, నువ్వు ఎప్పుడు చెప్పలేదు.
సక్సెస్ఫుల్ లవ్ స్టోరీ అయితే ఎగిరి గంతులేసుకుంటూ చెప్పుకోవచ్చు, కానీ నాది వన్ సైడ్ లవ్. ఆ విషయం తనకి తెలియదు.
బావుంది. నా ప్రేమ నీకు తెలీదు, నీ ప్రేమ తనకి తెలీదు. అయినా తనుండేది యూరప్లో, నువ్వు ఉండేది విలేజ్లో. మీరిద్దరెలా కలిశారు?
పుష్కరాల్లో అండి, గోదావరిలో మునిగితే దారిలో పడతానని ఫ్యామిలీ అంతా కట్టుకట్టుకుని పుష్కరాలకి వెళ్ళాం. ఇసుకేస్తే రాలనంత జనం. మరో పక్క పుష్కరాలను ప్రారంభించడానికి వచ్చిన సీఎం కాన్వాయ్. ఒకటే హడావుడి. ఈ గొడవంతా మనకెందుకులే అని మా బామిచ్చిన తుండుగుడ్డ కట్టుకుని నీళ్ళలో మునిగాను. మూడో మునక మునిగి లేచేసరికి ఎదురుగా ఒక అందమైన పాప. ఒక్కసారిగా నరాలు స్వరాలు పాడుతున్నట్టు అనిపించింది. ఎవరా పాప అని అడిగితే సీఎం కూతురు అన్నారు. పుష్కరాలు మునిగితే పుణ్యం వస్తుందంటారు, కానీ నా జీవితంలోకి మీరా వచ్చింది. పరిచయం చేసుకుందామని హలో అన్నాను. పోలీసులు లాఠీలతో చలో అన్నారు. ఆ తర్వాత మర్చిపోలేక గోదావరి ఎక్స్ప్రెస్ ఎక్కి సీఎం క్యాంప్ ఆఫీస్కి విజిటర్స్ లాగా వెళ్లి రోజు తనే చూసేవాణ్ణి. మొక్కలకి నీళ్లు పోస్తున్న మీరా, చిన్న చిన్న కుక్క పిల్లలకి పెడిగిరి వేస్తున్న మీరా సడన్ గా ఒకరోజు కనిపించలేదు. ఏంటి అని ఎంక్వైరీ చేస్తే చదువు కోసం యూరోప్ వెళ్ళిందన్నారు. ఒక లక్ష అప్పు చేసి ఎమిరేట్స్ ఫ్లైట్ ఎక్కి అలా కొన్నాళ్ళు వెంటబడ్డాక తన రేంజ్ రోవర్కి నా రేంజర్ సైకిల్కి సూట్ అవ్వక మిడిల్ డ్రాప్ అయ్యాను. బాధలో మందు కొడదామంటే ఫ్రెండ్స్ లేక, ఫ్లైట్ టికెట్ డబ్బులు లేక షిప్లో ఇండియాకి, షేర్ ఆటోలో ఇంటికి వచ్చాను. ఇప్పుడు చెప్పండి, అలాంటి నా వన్ సైడ్ లవ్ స్టోరీని షేర్ చేసుకుంటే కామెంట్సే గానీ లైక్స్ రావు కదండి.
ఏంటి కథలు చెప్తున్నా?
వింటుంది కదా అని.
నన్ను పుష్కరాల్లో చూసావా?
అబ్బబ్బబ్బే, మొన్నే పార్టీలో ఫస్ట్ టైం చూశాను.
యూరోప్ వచ్చి కలిసావా?
యూరోప్ని మ్యాప్లో చూడటం తప్ప దాని గురించి పెద్ద ఐడియా లేదండి.
మరి తనకేంటి అలా చెప్తున్నావు?
ఈ మ్యాచ్ క్యాన్సిల్ చేద్దామని.
ఏ, ఆ అమ్మాయి మంచిది కాదా?
ఆహా, నేను మంచోడు కాదండి, ఆ అమ్మాయి బంగారం. నాలాంటి ఏదో వల్ల అమ్మాయి లైఫ్ స్పాయిల్ అవ్వకూడదని, వేరే ఏ అమ్మాయి పేరు చెప్పినా అడ్డంగా దొరికేస్తానని, అదే సీఎం కూతురు పేరు చెప్తే క్వశ్చన్ చేసే ధైర్యం ఎవరికి ఉండదని.
మరి నా పేరెందుకు వాడా? నేను హర్ట్ అయి హార్ట్కి తీసుకుంటే,
<laughs> Beauty with brains, very rare combination. పైగా మీరు నాలాంటి వాడిని పెద్దగా పట్టించుకోరు కదా.
మా నాన్న సీరియస్గా తీసుకుంటే?
ఏమండి, బేసిక్గా నాకు స్టైల్ ఉంది, ఎదుటి వాళ్ళ రియాక్షన్ బట్టి నా యాక్షన్ ఉంటుంది.
నువ్వు చాలా తేడా.
అదే నాకు మిగతా వాళ్ళకున్న తేడా, నాకు మిగతా వాళ్ళకున్న తేడా.
I I love you.
నువ్వు కరెక్ట్గానే విన్నావు. Get ready to get into my life.
Meera గారు, మీకు నా గురించి పూర్తిగా తెలీదు.
అన్నీ ఒకేసారి తెలుసుకోవాల్సిన అవసరం లేదు, తెలుసుకుంటాను.
నా గోలు నా గోల వేరండి.
కానీ ఇక నుంచి నా గోల్ గోలా నువ్వే.
నేను ఎప్పుడు ఎలాగుంటానో నాకే తెలీదు.
త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఒకేలా ఉండేవాళ్ళంటే నాకు మహా చిరాకు.
I'm wild.
You have no idea about me. Wait for my dad's call.
రే అటు కాదు రే ఇటు.
అమ్మా, ఏమిటా నువ్వు చెప్పేది? దేవుడా, ఏమిట్రా ఈ దరిద్రం? సీఎం గారి కూతురు నీకు ప్రపోజ్ చేయటం ఏంట్రా? ఏ అబద్ధాలు చెప్పి పడేశావురా ఆ అమ్మాయిని?
అబద్ధాలు చెప్పలేదు వర్జన, అన్ని నిజాలే చెప్పాను. పడిపోయింది. శాస్త్రి గారు, శాస్త్రి గారు, శాస్త్రి గారు, మీరు అలా చేయకూడదండి.
ఒరేయ్, నీకు దండం పెడతానురా, నీ ఫ్యూచర్ ప్లాన్ ఏంటో చెప్పరా.
ఫ్యూచర్ ని ప్లాన్ చేయకూడదు శాస్త్రి గారు, ఎంజాయ్ చేయాలి.
ఎంజాయా? దీని అబ్బా జీవితం బ్రహ్మచర్యమా నా బ్రహ్మచర్యమా? శాస్త్రాలని యాభై ఏళ్లుగా బ్రహ్మచర్యంతో స్త్రీలను పక్కన పెట్టాను రా. నా గెరిట నేనే తిప్పుకున్నాను రా. ఇంకెందుకురా ఈ జీవితం? ఇంకెందుకురా ఈ దండ?
ఏంటండి ఇది? శాస్త్రి గారు, శాస్త్రి గారు,
ఇంకెందుకురా ఈ పంచ? ఇంకెందుకు ఎందుకు ఈ బట్టలు? ఈ రోజు నుంచి నా పేరు శాస్త్రిలో శా ఉండదు, ఓన్లీ స్త్రీ ఉంటది. స్త్రీ నువ్వెక్కడా?
శాస్త్రి గారు, శాస్త్రి.
స్త్రీ నువ్వెక్కడా? స్త్రీ I'm coming.